Hi hello Rani terrace గార్డెన్కి welcome. నేనైతే గన్నవరంలో ఉన్న మా బ్రదర్ ఇంటి దగ్గర నుంచి పెడన, కృష్ణా జిల్లాలో ఉన్న పెడన అయితే వెళ్తున్నానండి. అక్కడైతే కలంకారీ శారీస్ ఫేమస్ కదా, దగ్గరగా ఉంటుందని అక్కడి నుంచి వెళ్తున్నాను అనమాట. ఇదేంటంటే మేమైతే ఉప్పులూరు, కంకిపాడు, గన్నవరం నుంచి కదండి, ఉప్పులూరు, కంకిపాడు అట్లా అయితే బందర్ హైవే ఎక్కామన్నమాట. ఇది విజయవాడ నుంచి సెవెంటీ త్రీ కిలోమీటర్స్ ఉంటుందంటండి ఇది. ఈ మధ్యలో ఏంటంటే దావులూరు టోల్గేట్ తగులుతుంది మనకి, దాన్ని దాటుకొని వెళ్ళాలన్నమాట. హైవేలోనే జర్నీ అంతా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టిందండి మాకు అక్కడి నుంచి. ఇదంతా కూడాను ఇది మచిలీపట్నం వెళ్ళే రోడ్డు అనమాట. ఇదేంటంటే పామర్రు, ఉయ్యూరు ఇవన్నీ మనం దాటుకుంటూ వెళ్తాం అనమాట. ఇది హైవేలోనే ఇంకో టెన్ కిలోమీటర్స్లో మచిలీపట్నం ఉందని కానీ మనకి పెడన వస్తుంది. ఇదిగోండి చూసారా, ఇలా సర్వీస్ రోడ్లోకి ఊళ్ళోకి అయితే పెడన డైవర్ట్ అయిపోయామండి మేము. ఇట్లా ఊళ్ళోకి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడైతే కలంకారీ శారీస్ బాగా ఫేమస్ కదా, అందుకని వెళ్తున్నానండి నేను. ఇలా ఊళ్ళోకి ఎంటర్ ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ అయితే కాలేజీ రోడ్ అని అడగాలంటండి మనం. కాలేజీ రోడ్డు అడిగితే కాలేజీ రోడ్లో వెళ్తుంటే ఇలా చాలా షాప్స్ అయితే ఉన్నాయి వీళ్ళవి. ఇక్కడైతే రైల్వే గేట్ కూడా తగులుతుంది. ఈ గేటు ఈ రోజుల్లో కూడా ఇంకా గేటు దాటి వెళ్ళాము మేము. ఫ్లైఓవర్స్ వచ్చేసాయి కదండి బాగాను. ఈ ట్రాక్ దాటుకుంటూ ఊళ్ళోకి అయితే వెళ్ళామన్నమాట. ఇలా ఊళ్ళోకి అయితే వెళ్ళిపోయాం. ఇక్కడైతే ఝాన్సీ కలంకారీ అని బాగా ఫేమస్ అంటండి, అందుకని అక్కడికి వెళ్ళాను అనమాట. ఇక్కడికైతే విజిట్ చేశాను.
మనమైతే
హాయ్ అండి, ఈ ఝాన్సీ కలంకారీ అండి ఇది. ఇక్కడైతే పెన్ కలంకారీ ఇవన్నీ కూడా స్పెషల్ అంట. వీళ్ళైతే ఫోర్ షాప్స్ ఉన్నాయండి ఈ ఊర్లోనే. ఇదైతే కొంచెం రీటైల్ షాప్ అనమాట, అందుకని చెప్పి ఇక్కడ ఫస్ట్ దీనిలో విజిట్ చేద్దామని వెళ్తున్నాము. రండి లోపలికి వెళ్దాము. ఇవైతే హ్యాండ్ బ్యాగ్స్ అండి, ఎంట్రన్స్లోనే కలంకారీ హ్యాండ్ బ్యాగ్స్ చాలా చూడముచ్చటగా అయితే ఉన్నాయి. టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇవి ఏంటంటే కృష్ణా జిల్లాలో ఇండియాలోనే కలంకారీ అనేది పెద్ద పరిశ్రమ అండి ఇది. బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పటి నుంచి కూడాను కలంకారీ ప్రింట్ అనేది ఉందంట.
పైన కూడా ఉందా
ఈ అమెరికన్స్ ఎక్కువ, ఫారినర్స్ కలంకారీ వాడతారంటండి, బాగా బాగా తీసుకెళ్తారంట వాళ్ళు. ఇక్కడైతే వీళ్ళు తయారు చేసిన చీరలు వీళ్ళే అమ్ముతారనమాట షాపుల్లో. పెడన కలంకారీ అంటే మనకి ఆంధ్రాలో, ఏపీలోనే పెద్ద ఫేమస్ అండి బాగా. ఇవన్నీ వీళ్ళు షార్ట్లు, ఇవి టాపులు కూడా వీళ్ళు టాప్స్ చూపిస్తున్నాను చూడండి.
ఇంకా టాప్స్ అయితే చూ
పోచంపల్లి డిజైన్ అండి ఇది. ఇదైతే ఏం size?
M size.
M size seven hundred అట్లా చెప్తున్నారండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. బాగుంది కదా.
Size L size.
ఇది కూడా అంతే అండి. ఇంకా ఇంకా ఉంటే తీసుకురమ్మా ఒకసారి. ఇది కూడా ఎల్ సైజ్ అండి ఇది. ఇది కూడా పోచంపల్లి డిజైన్, ఫుల్ హ్యాండ్స్ వచ్చింది. ప్యూర్ కాటన్ అండి ఇదైతే, చాలా అయితే బాగుంది. L size.
ఇది ప్లాజో అండ్ టాప్.
ఇది కూడా చూపించు. ఇది కూడా
ఇది టాపును ప్లాజో కూడా వస్తుందండి దీనికి. చూసారా, ప్లాజో సెట్, ప్లాజో కూడా వస్తుంది అనమాట. ఈ టాప్ ఇది.
ఇదెంతమ్మా ఇది సైజు? ఎల్లా? ఎల్ ఉంటా. ఎంత కాస్ట్ ఎంత పడుతుంది ఇది?
కాస్ట్ అది పదకొండు యాభై అండి.
అమ్మో.
సారీ
ఇంకా సైజులు ఉంటాయా వీటిల్లో?
ఉంటాయి మేడం.
ఉంటాయా?
ఇది కూడా చూపించు.
ఇది ఒక మోడల్ అండి. ఇదైతే ఇదైతే మంగళగిరి కాటన్ అంట.
మంగళగిరి కాటన్ కలంకారీ
ఇక్కడ నుంచి ఇదైతే కలంకారీ బోర్డర్ అనమాట.
కలంకారీ
ఇది ఇది size L size.
L size
ఇది ఇది ఏమంటారు, ఫ్రాక్ మోడల్ అండి ఇదైతే. ఆ చున్నీ ఉన్నది కూడా ఇగో వైట్ది. చాలు ఈ మోడల్స్. ఇంకా శారీస్ చూద్దాం. ఇదిగోండి, ఇది ఒక మోడల్, చున్నీ కూడా వచ్చింది.
బాగుంది, బాగుంది ఇది.
ఇది మంగళగిరి కాటను, ఇదైతే కలంకారీ బోర్డరు. ఇది కూడా చున్నీ కూడా వచ్చింది చూసారా, చున్నీ కూడా బాగా ఇచ్చారు, కలంకారీ చున్నీ. చాలు వదిన, ఇక్కడికి ఆపే.
ప్రైస్ చెప్తాను. రీటైల్ అయితే మేము ఆరు యాభై అమ్ముతామండి. స్క్రీన్ ప్రింట్ ఇది హ్యాండ్ మేడం గారు వేసుకున్నారు కదా.
స్క్రీన్ ప్రింట్ అంటే ఏంటి?
స్క్రీన్ అంటే ఇద్దరు మనుషులు వేస్తారు, అటు ఇటు నుంచుని ఇద్దరు వేస్తారు.
ఆహా ఆహా
ఈ హ్యాండ్ అయితే ఒక్కలే బ్లాకులతో వేస్తారు.
ఇదైతే ఇద్దరు వేస్తారు. ఏమంటారు? Screen screen print.
Screen print Kalamkari
కలంకారీలో screen print అంటండి. ఇవైతే ఇద్దరు వేస్తారంట.
డబ్బులు ఏమైనా ఉన్నాయా?
ఇవైతే ఒక్కళ్ళే వేస్తారంట. ఒక్క కవర్ తీయండి.
బోని
డబ్బులు ఉన్నాయా?
ఉన్నాయి
బాగున్నాయా? ఇదిగోండి స్టార్టింగ్ ప్రైస్
ఐదు వందలు తీసుకోవాలన్నా లాస్ట్ ఐదు
సరే
స్టార్టింగ్ ప్రైస్ ఆరు వందల యాభై దగ్గర నుంచి ఇవి.
తీసుకోమన్నా, లేదంటే ఇంట్లో తీసుకోమన్నా సోనాలి గారు.
ఇవి ఒక్కళ్ళే నేతనే వేస్తారంటండి, ఒక్కళ్ళు
నేను భోజనం చేయాలి, కస్టమర్కి భోజనం తీసుకురావాలి. తిన్నావా?
అయితే ఇద్దరు నేస్తారంటండి.
ఇక్కడ శారీస్ అయితే చూపిస్తున్నారు చూడండి. ఇదంతా లోపల శారీ ఇట్లా ఉంటుంది, బ్లౌజ్ అయితే అలా వైట్ కలర్లో వచ్చింది. ఇవైతే సిక్స్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి ఏంటండి, కలంకారీ కాటన్ శారీస్ అన్నమాట. వీళ్ళు తయారు చేసిన చీరలు ఇవైతే మొత్తం మీకు చూపించేవన్నీ కూడా కాటన్ మీద కలంకారీ అన్నమాట. ఇక్కడ ఏంటంటే కలంకారీ శారీస్, మంగళగిరి మంగళగిరి పట్టు ఇవే దొరుకుతాయండి ఇక్కడ. పెన్ కలంకారీ ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇది ఒక కాటన్ శారీ చూసారా, ఇది పళ్ళు. అంటే ఒక్కొక్క శారీ నేను పర్టికులర్గా మీకు చూపిస్తున్నాను.
ఇది పక్కన
మీకైతే వాట్సాప్ నెంబర్ పెడతానండి నేను.
ఇంకా వేస్తావా కలర్స్?
వాట్సాప్ కాల్ చేస్తే వాళ్ళు కొరియర్ కూడా చేస్తారు.
మీకు స్క్రీన్ షాట్ తీసుకొని అడిగినా కానీ వాళ్ళు వాట్సాప్ కాల్ చేసి చూపిస్తారనమాట. ఇవైతే సమ్మర్లో ఎంత కూల్గా ఉంటాయో, చక్కగా మంచి మంచి కలర్స్, డిజైన్స్. ఇవన్నీ పెడన కలంకారీ స్పెషాలిటీ ఏంటంటే కూరగాయల తొక్కల నుంచి కూడాను కలర్స్ తయారు చేసి ప్రింట్లు వేస్తారండి ఇవి. అంటే ఆర్గానిక్ చీరలు అనమాట ఇవి ఒక రకంగా చెప్పాలంటే. దానిమ్మకాయ తొక్కలు, బెల్లము, ఐరన్, ఇంకా మెయిన్ బీట్రూట్ అంటే బీట్రూట్ నుంచి తీసి కలర్స్ తయారు చేసి ప్రింట్లు అయితే వీళ్ళు వేస్తారనమాట. చూసారా, చాలా మోడల్స్, చాలా కలర్స్, చాలా డిజైన్స్. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకును. చాలా శారీస్ అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కూడా నేను ఇంకా వేరే మహేశ్వరి సిల్క్, పెన్ కలంకారీ శారీస్ అయితే ఒక వీడియో చేస్తానండి, అది కూడా చూడండి. తర్వాత అయితే వీళ్ళు ఎలా ప్రింట్లు వేస్తారు, ఎలా తయారు చేస్తారు, ఎట్లా స్టార్ట్ చేస్తారు ఈ ప్రింట్లన్నీ కూడాను నేనైతే అది కూడా చెప్తాను మీకు. తర్వాత వీడియో కూడా తప్పకుండా చూడండి. ఇదైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇవన్నీ నేను చూపించే, వీళ్ళు చూపించేవన్నీ కూడా కాటన్ శారీస్ మీద ప్రింట్ అండి. అంటే కాటన్ కాటన్ ఎందుకంటున్నానంటే సిల్క్ మీద కూడా కలంకారీ ప్రింట్ ఉంటుందంట, అది థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవైతే కాటన్ అయితే సిక్స్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి అని చెప్పారు.
ఇవన్నీ కొత్త ప్రింట్లు బ్లాక్ వద్దండి,
చాలా కలర్స్, చాలా డిజైన్స్, చాలా మోడల్స్. ఇప్పుడంతా యానిమల్స్ ఫేమస్ కదా, ఆవుల డిజైన్స్ ఎక్కువ. మళ్ళీ పెన్ కలంకారీలో అయితే నిజాం బోర్డర్స్ కూడా వచ్చాయండి, ఇప్పుడు బాగా ఫేమస్ అవి.
కొత్త డిజైన్ గోపికలు.
ఇవైతే గోపికలు అంట డిజైను, చాలా అయితే వచ్చాయి వెరైటీస్.
ఓపెన్ చేసి.
ఇవేంటంటే సమ్మర్లో కట్టుకోవడానికి బాగుంటాయి మనకి, ఉతికిన కొద్దీ కూడాను షైన్ అవుతాయంటండి ఇవి. మనకి గంజి పెట్టుకోకపోయినా స్మూత్గా బాగుంటాయంట ఈ శారీస్. ఇప్పుడు ఈ మధ్య కలంకారీ బాగా ఫేమస్ అయింది కదా, మనం కూడా కలంకారీ బాగా యూజ్ చేస్తే వాళ్ళ వాళ్ళ కలంకారీ కార్మికులకు కూడా మనం న్యాయం చేసిన వాళ్ళు అవుతాం కదండి. వీళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గర నేసి నేసి వాళ్ళ దగ్గర ప్రింట్ నేసిన చీరలే వీళ్ళు అమ్ముతారనమాట. వీళ్ళు న్యాచురల్, పైగా న్యాచురల్ కలర్స్తో తయారు చేస్తారంటండి వీళ్ళు. అంటే ఆర్గానికే కదండి. వీళ్ళు ఈ ఊర్లో అన్నీ కూడా కలంకారీ శారీసే అమ్ముతారండి. మహా అయితే మంగళగిరి కాటన్ దొరుకుతుందంట. పెన్ కలంకారీ, కలంకారీ, చందేరి కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. Dress materials, hand bags, mats, దుప్పట్లు, తర్వాత నైటీస్, ఇవన్నీ కూడా కలంకారీ అండి వీళ్ళు తయారు చేస్తారు. ఈ ఊరంతా కూడా ఇదే వర్క్ అన్నమాట. ఇలా వాళ్ళ సొంత చీరలు వాళ్ళే అమ్ముకుంటారండి. ఇలా చిన్న చిన్న షాపులు పెట్టుకొని అమ్ముకుంటారు. ఇవన్నీ కూడా చాలా మోడల్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు కలంకారీ బాగా ఫేమస్ అయిందండి. బాగా ప్రింట్, కలంకారీ ప్రింట్లు ఉన్న బ్లౌజులు అన్ని శారీస్ మీదకి వేస్తున్నారు కదండి. చాలా బాగా ఫేమస్ అయ్యాయి ఇవైతే. అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్, ఏది చూసినా చాలా బాగున్నాయండి అసలు. ఇట్లా ఒక్కొక్క కలరు, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడలు, బ్లౌజులు కూడా డిజైన్స్ వచ్చి చాలా అయితే బాగున్నాయి బ్లౌజులు.
ఇవైతే సమ్మర్లో చాలా బాగుంటాయి కూల్గా. వీళ్ళు డిస్కౌంట్లు కూడా ఇస్తున్నారండి. వాట్సాప్ కాల్ చేసి కూడా మీకు శారీస్ చూపిస్తారు. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి కూడా మనకి ప్రైజ్ చూసి వేస్తారు వీళ్ళు. మీ రీసెల్లర్స్ కూడా రావచ్చండి ఇక్కడికి. ఝాన్సీ కలంకారీ అని ఇదైతే పెద్ద నాలుగు షాపులు అయితే ఉన్నాయండి వీళ్ళకి. ఇది ఫస్ట్ షాప్ అనమాట. దీంట్లో రీటైల్గా అమ్ముతారనమాట. ఒకటి అరా శారీస్ కావాలన్నా కొద్ది కొద్దిగా కావాలన్నా అమ్ముతారు. హోల్సేల్ కూడా ఉన్నవైతే ఇంకా వందల్లో అమ్ముతారనమాట. ఒక వంద చీరలు యాభై చీరలు కావాలంటే ఆర్డర్పై కూడా నేస్తారనమాట. వీళ్ళది పెద్ద ఫేమస్ అండి ఝాన్సీ కలంకారీ అంటే. ఇవన్నీ చూసారా ఎన్ని బొమ్మలు డిజైన్లు. ఈ చెక్స్లో వచ్చిందండి దీనికైతే బ్లౌజ్. ఇవన్నీ కూడా కలంకారీ ఫేమస్ కదండి. ఇప్పుడు మనకి ఫంక్షన్స్లో పెట్టుబడికి కూడా బాగుంటాయండి. వచ్చేది సమ్మర్ కదా, ఫంక్షన్స్కి పెట్టుబడి శారీస్గా కూడా మనకి యూజ్ అవుతాయి. రేటు కూడా రీజనబుల్గా ఉన్నాయి, డిస్కౌంట్ ఇస్తున్నారు. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. మీకు ఒక్కొక్కసారి డీటెయిల్గా అయితే చూపిస్తున్నానండి. ఛానల్ స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత ఏమో సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
కాంబినేషన్ బాగుంది.
ఇలా మంచి మరిన్ని వీడియోస్ పెడతాను నేను.
ఈ కలర్ కాంబినేషన్.
ఇలా ఉంది.
అది బ్లౌజా? కొంచెం కొత్త డిజైన్ వచ్చింది కానీ బాగుంది.
ఇలా అయితే డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. లెంగ్తీ అయిపోతుందని నేను రెండు వీడియోలు అయితే చేశాను అనమాట. ఒక్కొక్కటి బోర్డర్ ఉన్నవి, చిన్న బోర్డర్లు ఉన్నవి, పెద్ద బోర్డర్లు ఉన్నవి, అలా రకరకాల శారీస్ అయితే ఉన్నాయండి. నేను చూపించినవన్నీ కూడా మీకు థౌజండ్ బిలో శారీస్ అనమాట.
వెయిట్ అనుకుంటారేమో, పేపర్
ఇవైతే చూసారు ఆవులు, అసలు ఎంత మంచి కలర్స్ అండి.
క్లాత్ చూసుకున్నారా?
బ్లాక్ ఓకేనా?
అసలు వాళ్ళు న్యాచురల్గా న్యాచురల్గా తయారు చేసి కలర్స్ ప్రింట్లు వేయడం అంటే అసలు ఎంత గొప్ప విషయం అండి. అసలు పెడన కానీ మన వెంకటగిరి కానీ పాటూరు, ఉప్పాడ, ధర్మవరం, కంచి ఇలాంటివన్నీ ఏంటంటే మన ఇండియాకి ఎసెట్ అండి ఒక రకంగా కదా. చాలా గర్వంగా చెప్పుకోవచ్చు మనం ఇలా తయారు చేస్తున్నాము ఇండియాలో శారీస్ అని చెప్పి.
ఐదు యాభై అండి, ఐదు యాభై.
అంటే మనకి ఇవందరూ ఈ కార్మికులందరూ మనకి ఎసెట్ అనమాట. వాళ్ళు ఎంత కష్టపడి తయారు చేస్తున్నారండి, వాళ్ళు ఎంత కష్టపడితే వస్తుంది. ఒక్కొక్క శారీ తయారవడానికి ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ డేస్ పడుతుందంటండి. వాళ్ళు దాన్ని చాలా ప్రాసెస్ అయితే చేస్తారు. నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఈ శారీ చూసారా, అన్నీ ఆవులు అనమాట. ఇప్పుడు ఆవులు ఫేమస్ కదండి. ఆవుల శారీ, ఆవులు డ్రెస్ మెటీరియల్, ఆవుల చున్నీ, ఇట్లా ఆవులు అయితే ఫేమస్ అయిపోయాయండి. కలంకారీ టోటల్గా కలంకారీ అంతా కూడాను బాగా ఫేమస్ అయిపోయిందనమాట. మొత్తం అన్ని బ్లౌజులన్నీ కూడాను డిజైన్స్ కలంకారీ వస్తున్నాయి ఇప్పుడు. ఇట్లా రకరకాల కలర్స్, రకరకాల మోడల్స్ అయితే ఉన్నాయి. నేనైతే చాలా శారీస్ అయితే పక్కన పెట్టాను అనమాట. ఇది చూసారా, ఆరెంజ్ బ్లౌజ్ వచ్చింది. గ్రీన్ శారీకి ఆరెంజ్ బ్లౌజ్ వచ్చిందనమాట. వీళ్ళైతే పెడనలో ఊర్లో అంతా కూడాను ఈ కలంకారీ ప్రింట్లు వాళ్ళు సొంతంగా వేసి షాపుల్లో వాళ్ళే అమ్ముకుంటారనమాట.
ఈ కలంకారీ, పెన్ కలంకారీ, చందేరి, కొద్దిగా మంగళగిరి ఇవి తప్ప వేరే అయితే వేరే శారీస్ అయితే అసలు అమ్మనే అమ్మరండి షాపుల్లో. బా బాగా యూనిటీ ఉంటుంది వీళ్ళందరికీ. మగ్గ వీటి ప్రింట్లు వేసిన చీరలే అమ్ముతారు. పైగా ఆర్గానిక్ కలర్స్ ఇవన్నీను. చాలా కట్టుబాట్లు అయితే ఉన్నాయండి వీళ్ళకి. చాలా డెడికేటెడ్గా అయితే చేస్తున్నారనమాట. మనకి ఇంత కష్టపడి వీళ్ళు ఇలా ఆర్గానిక్ ప్రింట్లు వేసి చాలా రకరకాల డిజైన్లు వేసి మనకైతే అందిస్తున్నారు వీళ్ళు. వాళ్ళు ఎంత కష్టపడితే వస్తున్నాయి కదా ఈ శారీస్. మనం వెళ్ళి షాప్లో పది నిమిషాల్లో సెలెక్ట్ చేసేసుకుంటాం, కానీ వాళ్ళు దాని వెనకాల ఎంత కష్టం ఉందండి. ఇవన్నీ కూడా పెట్టుబడి శారీస్గా బాగుంటాయి, మనం కట్టుకోవడానికి బాగుంటాయి. వచ్చేది సమ్మర్ కదా, మనకు బాగా యూజ్ అవుతాయండి ఇవి. ముఖ్యంగా రీసెల్లర్స్కి అయితే వాళ్ళు ప్రైస్ చూసి హోల్సేల్ రేట్లు వేస్తాను అంటున్నారు. నేనైతే డిస్క్రిప్షన్లో అడ్రస్ మెన్షన్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు అయితే వెళ్ళొచ్చండి. అంటే మనకేంటంటే పెడన వెళ్తే ఒరిజినల్ దొరుకుతాయండి. వీటిలో కూడా వేరే డూప్లికేట్ కూడా వచ్చేస్తున్నాయంట.
కాటన్ పళ్ళు,
అంటే హ్యాండ్ ప్రింట్ కాకుండా వేరే
బ్లౌజ్.
ఇది
ప్రింట్ కూడా వచ్చేస్తున్నాయి అంటండి. వీళ్ళైతే మనకి గ్యారంటీ, మనం అక్కడ వెళ్ళి కొనుక్కుంటే మనకి ఇవన్నీ ఒరిజినల్ దొరుకుతాయి అన్నమాట మనకి.
ఆ ఎల్లో ఒకసారి మళ్ళీ చూపించు నన్ను.
ఇవన్నీ చూసారా అసలు ఎన్ని నెంబర్ ఆఫ్ కలర్స్ అండి, చాలా కలర్స్ అయితే ఉన్నాయి అసలు. ఒకదానికి ఒకదానికి పోలికే లేదు.
ఇది బ్లాకా కాపర్ కలరా?
బేస్ అంతా కూడాను వైట్ క్లాత్ మీద స్టార్ట్
Light colour.
Black.
అవుతుందండి ప్రింట్లన్నీ కూడాను.
పళ్ళు చూపించు.
బ్లాక్ కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు.
మనం కట్టుకోవచ్చు.
కలర్ ఉన్న వాళ్ళకి బ్లాక్ చాలా బాగుంటుంది.
చూసారా, వైట్ లైట్ కలరు.
ఉమ్.
సమ్మర్లో అయితే చాలా హాయిగా ఉంటాయి, పెద్దవాళ్ళకి బాగుంటాయి,
నేను ఎక్కువ బ్లాకే కడతా.
బ్లౌజ్.
చిన్నవాళ్ళకి బాగుంటాయి, అన్ని ఏజ్ల వాళ్ళు అయితే కట్టచ్చండి.
Yes ma'am.
Working ఉమెన్కి యూజ్ అవుతాయి. చాలా స్మూత్గా అయితే ఉంటుందన్నమాట క్లాత్.
ఏది?
మనకి కాటన్ అంటే మనం బాగా గంజి పెట్టుకోవాలండి. ఇవైతే మనకి ఏంటంటే ఉతికిన కొద్దీ షైన్ వస్తాయంట ఇవి.
హ్యాండ్ ప్రింట్.
గంజి లేకపోయినా కూడా మనం కట్టుకొని ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట.
ఇది
ఉమ్, చూపించు.
గంజి అంటే అంత పెద్ద ప్రాసెస్ కదండి. ఇదైతే బీట్రూట్ కలర్ నుంచి తయారు చేసిన కలర్ అండి ఇది. ఎంత అసలు ఎంత అట్రాక్షన్గా ఉందో అసలు, ఎంత బ్యూటిఫుల్గా ఉందండి అసలు. డార్క్కి లైట్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. చాలా బాగుంది కదా ఈ శారీ అయితే. తనైతే చూపిస్తుంది చూడండి శారీస్ అన్నీ కూడాను.
చెప్పాను కదా ఉన్నాయని చెప్పాను నేను మీకు. ఇవి కూడా చూపించు ఒకసారి. దీనికి చిన్న
ఐదు యాభై. శారీ మొత్తం ఇలా వచ్చింది. పెన్ కలంకారీ డిజైన్,
లైట్ వెయిట్ కట్టినట్టు.
లైట్ వెయిట్, జరీ కూడా వస్తుంది మీకు. ఇది గంజి పెట్టి ఐరన్ చేస్తే మీకు ఇంకా స్టిఫ్గా ఉంటుంది.
అదే. ఉమ్.
బ్లౌజ్
ఏంటంటుందండి?
Width
length ఎంత?
ఏంటి మేడం?
not length, width उसको जैसे
వెళ్ళు.
Best means ma'am
you you know sarees width is forty four
width అంటండి, వెడల్పు Width.
and this.
Six and half madam.
ఇక్కడికైతే ఒక ఫారినర్ వచ్చారండి. ఆవిడైతే చాలా శారీస్, మెటీరియల్స్ అన్నీ బెడ్షీట్లు తీసుకుంటున్నారనమాట. ఇదైతే వైట్ ప్రింట్లో కూడా ఉన్నాయండి శారీస్ పెద్దవాళ్ళకి. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.